అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ బత్తాయిలు న్యూ వెరైటీ తెచ్చామండి. మామూలుగా మన బత్తాయి పళ్ళు తినేటప్పుడు ఇక్కలు అనేటువంటివి ఉంటాయండి. కానీ అవి ఇక్కలో సీడ్స్ లేకుండా తెచ్చినటువంటి బత్తాయి అండి ఇది. సీడ్లెస్ బత్తాయి అండి ఇది. ఇక్కలు మ్యాక్సిమం ఒకటి రెండు మినహా ఇంక ఇంకా ఇక్కలు ఉండవండి ఇందులోని. నేను కొద్దిగా టైట్ అయిన తర్వాత ఇంకా పరిపక్వత వచ్చిన తర్వాత వీడియో పెడతానండి మీకు ఓపెన్ చేసి. ప్రజెంట్ ఎలా ఉంటాయన్నమాట అండి. ఇది హీల్డింగ్ కూడా అండి, గుత్తు గుత్తుగా ఇంకా కాసేస్తుందండి అది వెరైటీ. కొన్ని వాటికి మనం పూత కట్ చేసండి, కొన్ని వాటికి వదులుకున్నాం, ఎందుకంటే చూపించడానికి ఉంటుందని చెప్పి. చూడండి ఇలా కాసినమాట, వదిలినే మనం వదిలిని. సీడ్లెస్ బత్తాయి అండి.